IPL 2024లో భాగంగా పంజాబ్ కింగ్స్తో కీలక మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బ్యాటర్లు ఆకాశమే హద్దుగా చెలరేగిపోయారు. ఆ తర్వాత ఆర్సీబీ బౌలర్లు పంజాబ్ బ్యాట్స్మెన్లు ఎక్కడికక్కడ కట్టడి చేయడంతో ఆర్సీబీ జట్టు ఈ మ్యాచ్లో 60 పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది. ఈ ఓటమితో పంజాబ్ జట్టు ప్లే ఆఫ్స్ అవకాశాలు పూర్తిగా సమాధి అవ్వగా బెంగళూరు జట్టు మాత్రం అనూహ్యంగా ప్లే ఆఫ్స్ రేసులోకి దూసుకొచ్చింది. ప్రస్తుతం ఆర్సీబీ జట్టు 10 పాయింట్స్తో 7వ స్థానంలో ఉంది. ఆర్సీబీ గనుక ప్లే ఆఫ్స్కు వెళ్ళాలి అంటే, మిగతా మ్యాచ్లో నిలవాలి అంటే లక్నో, ఢిల్లీ, చెన్నై సూపర్ కింగ్స్ జట్లు కనీసం ఒక మ్యాచ్ ఓడిపోవాల్సి ఉంటుంది. ఆర్సీబీ తన మిగతా 2 మ్యాచ్లను ఖచ్చితంగా గెలవాల్సి ఉంటుంది. అప్పుడే ఆర్సీబీ జట్టుకు ప్లే ఆఫ్స్కు వెళ్లే అవకాశాలుంటాయి. ఇక ఈ మ్యాచ్ హైలైట్స్ విషయానికి వస్తే టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కు దిగిన ఆర్సీబీ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 240 పరుగుల భారీ స్కోరు సాధించింది. ఆర్సీబీ బ్యాటర్స్లో virat kohli మరోసారి అద్భుత ఇన్నింగ్స్ ఆడాడు. భారీ షాట్లతో విరుచుకుపడి అదరగొట్టాడు. ఆరంభంలో వికెట్లు పడినా పాటిదార్తో కలిసి పంజాబ్ బౌలర్స్ ను పేకాట ఆడేశాడు. వింటేజ్ kohli ని గుర్తు చేస్తూ సిక్సర్లు బౌండరీలతో విరుచుకుపడి అభిమానులకు పూనకాలు తెప్పించారు. kohli అన్నయ్య ఇరగదీస్తుంటే తమ్ముడు పాటీదార్ కూడా నేను సైతమని బ్యాట్తో బాదేసి స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. పాటీదార్ 23 బంతుల్లో 240 స్ట్రైక్ రేటుతో 6 సిక్సర్లు 3 బౌండరీల సాయంతో 55 పరుగులు చేసి దుమ్ము లేపి దంచి కొట్టాడు. kohli ని మించిన హిట్టింగ్తో ఆర్సీబీ స్కోరు బోర్డును పరుగులు పెట్టించాడు. పాటీదార్ అవుట్ అయ్యాక కామెరూన్ గ్రీన్ క్రీజులోకొచ్చి అతడు కూడా తగ్గేదిలే అని 170 స్ట్రైక్ రేటుతో బ్యాటింగ్ చేసి 27 బంతుల్లో 46 పరుగులు చేశాడు. చివర్లో వచ్చిన దినేష్ కార్తీక్ 7 బంతుల్లో 18 పరుగులు చేశాడు. Star of the match Virat Kohli 47 బంతుల్లో 196 స్ట్రైక్ రేటుతో 6 సిక్సర్లు 7 బౌండరీల సాయంతో 92 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. త్రుటిలో సెంచరీ చేజార్చుకున్నాడు. ఈ మ్యాచ్లో ఆర్సీబీ బ్యాట్స్మెన్ అందరూ కూడా ఈ రేంజ్లో రెచ్చిపోవడంతో 20 ఓవర్లు ముగిసే సమయానికి duplesis సేన 7 వికెట్లు నష్టపోయి 241 పరుగుల భారీ స్కోరు చేయగలిగింది. ఈ మ్యాచ్లో kohli ఓ సంచలన షాట్తో అదరగొట్టాడు. పంజాబ్ యువ పేసర్ విద్వత్ కావేరప్ప బౌలింగ్లో kohli సింగిల్ హ్యాండ్ సిక్స్ బాదాడు. ఆర్సీబీ ఇన్నింగ్స్ 7వ ఓవర్ వేసిన కావేరప్ప బౌలింగ్లో తొలి బంతిని kohli ఫ్రంట్ ఫుట్ కు మిడాఫ్ మీదుగా ఒంటి చేత్తో సిక్స్ బాదాడు. విరాట్ షాట్ చూసిన అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ రోజు kohli బ్యాటింగ్ చూశాక వింటేజ్ kohli is back అని ఎంతమంది భావిస్తున్నారో కామెంట్ చేయండి.
పంజాబ్ కింగ్స్ బౌలర్స్ లో హర్షల్ పటేల్ 3 వికెట్లు పడగొట్టగా విద్వత్ కావేరప్ప 2, అర్ష్దీప్ సింగ్, సామ్ కరన్ తలా 2 వికెట్లు సాధించారు. 242 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబ్ జట్టుకు మొదటి ఓవర్లోనే దిమ్మ తిరిగే షాక్ తగిలింది. ఓపెనర్ ప్రభ్సిమ్రాన్ సింగ్ 6 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. మొదటి వికెట్ పడ్డ తర్వాత జానీ బెయిర్స్టో, రిలే రసో మెరుపు బ్యాటింగ్తో స్కోరు బోర్డును పరుగులు పెట్టించారు. అయితే ధాటిగాడి క్రమంలో బెయిర్స్టో 16 బంతుల్లో 169 స్ట్రైక్ రేటుతో 27 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. వీరిద్దరూ కలిసి రెండో వికెట్కు 65 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. బెయిర్స్టో అవుట్ అయినా రసో మాత్రం రఫాడిస్తూ పంజాబ్ జట్టుకు పవర్ హౌస్ లో నిలబడ్డాడు. దీంతో పంజాబ్ స్కోరు బోర్డు పరిగెత్తింది. 27 బంతుల్లో 226 స్ట్రైక్ రేటుతో 3 సిక్సర్లు, 9 బౌండరీల సాయంతో 61 పరుగులు చేసిన రసో కరణ్ శర్మ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్లో కూడా జితేష్ శర్మ 5 పరుగులు మాత్రమే చేసి తీవ్రంగా నిరాశపరిచాడు. లియామ్ లివింగ్స్టన్ డకౌట్ అయ్యి పంజాబ్ని నట్టేట ముంచాడు. కీలక సమయంలో వరుసగా వికెట్లు కోల్పోవడంతో ఒక్కసారిగా పంజాబ్ కింగ్స్ జట్టుపై ఒత్తిడి ఏర్పడింది. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో శశాంక్ సింగ్, సామ్ కరణ్ ఇద్దరూ కలిసి మంచి భాగస్వామ్యం నిర్మించడానికి ప్రయత్నించారు. ఇదే క్రమంలో శశాంక్ సింగ్ ధాటిగా కూడా బ్యాటింగ్ చేశాడు. అయితే ఇన్నింగ్స్ 14వ ఓవర్లో virat kohli మెరుపు ఫీల్డింగ్ కారణంగా 195 స్ట్రైక్ రేటుతో 37 పరుగులు చేసిన శశాంక్ సింగ్ రనౌట్ అయ్యాడు. kohli కళ్ళు చెదిరే మెరుపు వేగంతో బంతిని అందుకుని వికెట్లకు గురిచూసి కొట్టాడు. దీంతో శశాంక్ సింగ్ పెవిలియన్ చేరాడు. ఇక చివర్లో ఆదుకుంటాడు అనుకున్న ఆశుతోష్ శర్మ 8 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఈ వికెట్ పడ్డంతో ఆర్సీబీ గెలుపు, పంజాబ్ ఓటమి ఖాయమయ్యాయి. పంజాబ్ జట్టు 17 ఓవర్లలోనే ఆలౌట్ అయ్యి 151 పరుగులు మాత్రమే చేయగలిగింది. బెంగళూరు బౌలర్లలో సిరాజ్ 3 వికెట్లు దక్కించుకోగా ఫెర్గుసన్, కరణ్ శర్మ, స్వప్నిల్ సింగ్ చెరకు 2 వికెట్లు దక్కించుకున్నారు. ఈ మ్యాచ్లో ఆర్సీబీ జట్టు, పంజాబ్ జట్టు అలానే virat kohli కొన్ని రికార్డులను నెలకొల్పారు. ఆ వివరాల్లోకి వెళ్తే ఆర్సీబీ జట్టు ఈ రోజు మ్యాచ్లో 200 కంటే ఎక్కువ స్కోరు సాధించింది. ఐపీఎల్ 2024లో ఇప్పటి వరకు ఆర్సీబీ జట్టు 5 సార్లు 200 కంటే ఎక్కువ స్కోరు నమోదు చేసింది. గతంలో ఎప్పుడూ గానీ ఆర్సీబీ జట్టు ఇన్ని ఎక్కువ సార్లు 200 కంటే ఎక్కువ స్కోర్లు నమోదు చేయలేదు. అలా ఒక అరుదైన రికార్డును duplesis సేన తన ఖాతాలో వేసుకుంది. ఇక పంజాబ్ జట్టు ఈ మ్యాచ్లో కూడా 200 కంటే ఎక్కువ పరుగులను సమర్పించుకుంది. దీంతో ఐపీఎల్ చరిత్రలో అత్యధిక సార్లు 200 కంటే ఎక్కువ పరుగులు సమర్పించుకున్న జట్ల జాబితాలో పంజాబ్ జట్టు మొదటి స్థానంలో నిలిచింది. ఇప్పటి వరకు పంజాబ్ జట్టు 29 సార్లు 200 కంటే ఎక్కువ పరుగులు సమర్పించుకోగా ఆర్సీబీ జట్టు 28 సార్లతో రెండవ స్థానంలో ఉంది. ఇక ఈ మ్యాచ్లో చేసిన పరుగుల ద్వారా kohli ఈ సీజన్లో 600 కంటే ఎక్కువ పరుగులను నమోదు చేయడం జరిగింది. దీంతో ఐపీఎల్ చరిత్రలో అత్యధిక సీజన్లలో 600 కంటే ఎక్కువ పరుగులు నమోదు చేసిన ఆటగాళ్ల జాబితాలో 4 సార్లతో virat kohli కేఎల్ రాహుల్తో కలిసి మొదటి స్థానాన్ని దక్కించుకున్నాడు. ఈ మ్యాచ్లో virat kohli సెంచరీ చేజార్చుకున్నాడు. ఐపీఎల్ చరిత్రలో 90 కంటే ఎక్కువ స్కోరు చేసి kohli సెంచరీని చేజార్చుకోవడం ఇది రెండోసారి.